భక్తులారా, వైశాఖ మాసం వచ్చిందంటే చాలు చాలామంది కూడా ఎదురు చూసేటువంటి ప్రధానమైనటువంటి పండుగలు ఒకటి అక్షయ తృతీయ, తర్వాత hanuman jayanti, ఆంజనేయ స్వామి వారి యొక్క పుట్టినరోజు. ఇది ప్రత్యేకంగా జూన్ 1వ తారీఖు శనివారం రోజున hanuman jayanti వచ్చింది. శనివారం రోజున ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధనలు మనం చేస్తుంటాం కదా. మంగళవారం కూడా చేస్తాం. మంగళవారం జయప్రదం, శనివారం రోజున విజయప్రదం. అలాగే గ్రహ బాధలన్నీ కూడా తొలగిపోవాలి, గండ భేరున్న కష్టాలన్నీ కూడా దూరం పోవాలి అంటే కనుక శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి ఆరాధన చేస్తాం. నవగ్రహాలకు కూడా వెళ్తాం. శని బాధతో చాలామంది కూడా ఉన్నారు. కర్కాటక రాశి అష్టమ శని, వృశ్చిక రాశి అర్ధాష్టమ శని, మకరం కుంభం మీనం వీరు ఏలినాటి శని. వీరు మాత్రం ఖచ్చితంగా hanuman jayanti రోజున ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధనలో ఖచ్చితంగా పాల్గొనాలి. పాల్గొంటే కనుక ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం కలిగి శనీశ్వరుడు యొక్క వక్ర దృష్టి తొలగిపోతుంది, శని బాధలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. సమీపంలో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళండి. మొదటగా నవగ్రహాలలో ఉన్నటువంటి శనీశ్వరుడికి యథాశక్తి పూజించండి. ఆ తర్వాత ఆంజనేయ స్వామి వారి దగ్గరికి రండి. గండ భేరున్న కష్టాలు తొలగిపోవాలి, భూత ప్రేత పిశాచాలన్నీ కూడా తొలగిపోవాలి అంటే కనుక ఒక చిన్న దీపారాధన చెప్తున్నా వినండి. సమీపంలో రావి చెట్టు ఉంటే కనుక రావి చెట్టు ఆకులు తీసుకోండి. 4 ఆకులు తీసుకొని 4 ప్రమిదలు తీసుకోండి. 4 ప్రమిదలు తీసుకొని 2 ప్రమిదలలో తెల్ల ఆవాలు వేయండి. ఆవాలు వేసి దానిపైన కూడా ఇంకొక ప్రమిద పెట్టండి. వాటిపైన ప్రమిదలు పెట్టి అందులో ఆవు నెయ్యి వేయండి. ఆవు నెయ్యి వేసి దీపారాధన చేసి ఆంజనేయ స్వామి వారికి ఆలయానికి ఇరువైపులా పెట్టండి. దీపారాధన చేసి ఆంజనేయ స్వామి వారికి యథాశక్తిగా తమలపాకులతో కానీ, లేదా జిల్లెడు పుష్పాలతో కానీ, లేదా సుగంధభరిత సువాసన కలిగిన పుష్పాలతో అర్చన చేయించండి, లేదా సింధూరంతో అర్చన చేయించండి, లేదా స్వామివారికి వడమాల సమర్పించండి, లేదా అప్పాలు సమర్పించండి, లేదా వడపప్పు పానకం కూడా సమర్పించండి, లేదా ఇతరత్ర ప్రసాదాలు మీకు ఏది వీలైతే కనుక ఆ ప్రసాదాన్ని స్వామివారికి సమర్పించండి. తమలపాకులతో మాలలు కూడా చేస్తారు. ఆ తమలపాకుల మాలలు కూడా స్వామివారికి సమర్పించండి.
సమర్పించిన తర్వాత ఆలయం చుట్టూ కూడా ఒక 21 ప్రదక్షిణ చేయండి. శనివారం రావడం హనుమత్ జయంతి ఎంతో ఎంతో విశేషమైనటువంటిది. గండ భేరున కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం అపారమైనటువంటిది. సప్త చిరంజీవులలో ఆంజనేయ స్వామి వారు కూడా ఒకరు. ఆయన నిత్యం కూడా వాయువేగంతో సంచారం చేస్తూనే ఉంటాడు. వాయువు ఏ విధంగా ఉందో, గాలి ఉంది ఎంత నిజమో ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారనేది కూడా అంతే నిజం. వాయువేగం, వాయువు ఇప్పుడే గాలి ఇక్కడే ఉంటుంది, ఇంకో చోటు ఉంటుంది కదా. వాయుపుత్రుడు ఆంజనేయ స్వామి వాయువేగంతో మన కష్టాలన్నీ కూడా తొలగిస్తాడు. ఈ రోజున వీలైన వారు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి, లేదా ఆంజనేయ స్వామి వారికి సంబంధించినటువంటి ఎటువంటి శ్లోకం పారాయణం చేసినా కూడా అనుకున్న పనులు అనుకున్నట్లుగా ఖచ్చితంగా తీరుతాయి. చూసి రమ్మంటే కాల్చి వచ్చేటువంటి వారు ఆంజనేయ స్వామి. మనకున్నటువంటి కష్టాలను మనం చెప్పినామంటే ఆ కష్టాలన్నీ కూడా కాల్చేస్తాడు ఆంజనేయ స్వామి. కాబట్టి ఈ రోజున ఎవ్వరు కూడా మిస్ కాకుండా ఆంజనేయ స్వామి వారికి ఆరాధనలో పాల్గొనండి, సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.